TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. అమెరికాలో పోలీసు కాల్పులు, పాలమూరు వాసి మృతి, ఆలస్యంగా వెలుగులోకి, రూమ్మేట్తో గొడవే కారణం. ఏదో కొడుకు నా కొడుకు చదువుకొని ఏదో గొప్పోడవుతాడని తల్లిదండ్రులు భావిస్తే అక్కడ పోయి హత్య గావించబడ్డాడట పాలమూరు బిడ్డ. దాని విషయ అది ఆరో పేజీలో ఉంది, తర్వాత చదువుదాం. అవసరం ఉన్న చోటే నియామకాలు, ఎవరిని తొలగించాలని నేను చెప్పను, తీసుకోవాలని కోరను. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ నియామకాల విషయంలో సీఎం రేవంత్ క్లారిటీ. గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున నియామకాలు, అవసరం లేకున్నా అపాయింట్మెంట్. అవసరమైన చోట మాత్రమే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమించుకోవాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ అవసరమో ఎక్కడ అనవసరమో గుర్తించే బాధ్యత అధికారులకే అప్పగించారు. ఈ ప్రక్రియలో తాము జోక్యం చేసుకోబోమని క్లారిటీ ఇచ్చినట్టు అధికార వర్గాలు వెల్లడించాయి. గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ను ఇష్టానుసారంగా భర్తీ చేసినట్టు ఫిర్యాదులు వచ్చాయి. దాంతో ఏ ఏ శాఖలో పొరుగు సేవలు అవసరమో గుర్తించే బాధ్యతలను రిటైర్డ్ ఐఏఎస్ శాంతికుమారి కమిటీకి అప్పగించారు. ఈ మధ్య ఆ కమిటీతో జరిగిన సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ స్థాయిలో పెద్ద ఎత్తున కుమారి కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సమా ఈ మధ్య కమిటీతో జరిగిన సమీక్షా సమావేశంలో ఎవరిని తొలగించామని నేను చెప్పను, అలాగే ఎవరిని తీసు ఏ ఏ శాఖల్లో పనిభారం ఉంది, ఎక్కడ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అవసరం అనే కోణంలో కమిటీ రిపోర్టును తయారు చేసింది. వాస్తవమే, అది తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఒక ఆనవాయితీగా మారింది. తమకు నచ్చిన అధికారులను, బంధువులను ఇట్లాంటి అవుట్సోర్సింగ్లో జాబులు పెట్టించారు. ఆనాటి ఎవరి ప్రభుత్వంలో వాళ్ళు అధికారంలో. అది మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమేరకు మరీ ఎక్కువ జరిగింది. అందులో చాలామంది అవుట్సోర్సింగ్ రెండు జీతాలు మూడు జీతాలు కూడా తీసుకుంటున్నారు. సేమ్ నేమ్ ఉంటుంది, మూడు శాఖలలో కూడా శాలరీ తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. శాంతికుమారి గారి ఐఏఎస్ రిటైర్డ్ వారి మన ప్రిన్సిపల్ సెక్రటరీ రిటైర్డ్ గారితో ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీ మొత్తం దాని మీద వడపోత కార్యక్రమం జరుగుతున్నది. మొత్తానికి అవసరమైతే తీసుకుంటారు, కానీ ఎక్కువ శాతం తొలగించే అవకాశమే ఉంది. అవసరమైన చోట మాత్రమే తీసుకుంటారు, అందులో నా జోక్యం ఉండదనేది ముఖ్యమంత్రి గారు నిన్న సమీక్షా సమావేశంలో తెలపడం జరిగింది. నెక్స్ట్, ఆ శాఖలు అవినీతి కేర్ ఆఫ్. ఏసీబీ వెంటాడుతున్న don't care. Municipal registration, revenue, police, excise, రవాణా, ఇరిగేషన్, విద్యుత్ శాఖల్లోనే అధిక అధిక కేసులు. ప్రతి పనికి ఓ రేటు. ముడుపులు ఇస్తేనే ముందుకు, లేదంటే పెండింగ్. ప్రతి నెల సగటున ఏసీబీ ట్రాప్లు పదిహేను మంది ఆఫీసర్లు. అయినా మారని అధికారుల తీరు. సీఎంఓకు రెగ్యులర్గా అవినీతి నిరోధక శాఖ రిపోర్ట్. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధాన శాఖలైన municipal, revenue, registration, police, transport, విద్యుత్, ఎక్సైజ్, ఇరిగేషన్ శాఖల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్నది. ఏసీబీ దాడుల్లో ఆ శాఖకు చెందిన అధికారులే అధిక సంఖ్యలో పట్టుబడకలోనే ఎక్కువ కరప్షన్. ప్రతి నెల సగటున పదిహేను మంది అధికారులను ఏసీబీ ట్రాప్ చేస్తున్నది. అందులో సగం కన్నా ఎక్కువ మంది మున్సిపల్, రెవెన్యూ శాఖలకు చెందిన అధికారులే ఉంటున్నారు. ప్రధానంగా మున్సిపల్ శాఖలో టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగాలకు చెందిన.